అందరికీ నమస్కారము. మనసులు కలవని మనువు రెండో భాగము. చదువులో టాపర్ అవటంతో ఎన్ని ఎగ్జామ్స్ బాగా రాశాడు. తర్వాత స్కూల్లో ఫేర్వెల్ పార్టీ జరుపుకొని అత్తమామ దగ్గరకు వెళ్ళిపోయాడు. బావ ఊరు వెళ్ళిపోవడంతో నాకు నెల రోజుల నుండి కురుస్తున్న కుంభవర్షం వెలిసినట్టుగా అనిపించింది. ఇక మన అల్లరికి అడ్డు లేకుండా పోయింది. అప్పుడు నేను సెవెంత్ క్లాస్. మాకు కూడా పబ్లిక్ ఎగ్జామ్స్ ఉండేవి. కానీ మరీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లా స్ట్రిక్ట్గా కాకుండా కొంచెం చూసి రాసుకునేమనేవారు. ఎగ్జామ్స్ స్ట్రిక్ట్గా ఉంటేనే చదవని మనం వాళ్ళే ఆప్షన్ ఇచ్చాక ఏం చేస్తాం, బాగా రెచ్చిపోయాం. ఏదో బాగా కష్టపడి చదివి రాసినట్టు ఇంట్లో బిల్డప్ ఇచ్చి పక్కనే ఉన్న చిన్న టౌన్కు అందరం కలిసి భద్రా సినిమాకు వెళ్ళి వచ్చాము. అదే నా మొదటి థియేటర్ సినిమా. ఎగ్జామ్ అయ్యాక నేను కొన్ని డేస్ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి, మా ఊరిలో పొలం నాటేసే ముందు జాతర చేసేవాళ్ళు. అప్పుడు నేను అమ్మమ్మ, తాతయ్య, అత్తమామలతో కలిసి వచ్చాను. వీళ్ళు అమ్మ సైడ్ అత్తమామలు. వాళ్ళకి ఇద్దరు చిన్నపిల్లలు. జగదీష్ మామయ్య వాళ్ళు సిటీ వెళ్ళడంతో మామ వాళ్ళ వ్యవసాయం కూడా నాన్నే చూసుకునేవాడు. ఆ జాతరకు అత్తమామ, బావ కూడా వచ్చారు. చాలా రోజులకు వచ్చేసరికి అందరూ బాగా చూసుకునేవారు వాళ్ళని. ఉన్న రెండు రోజులు ఇక్కడే ఉండమని నాన్న వాళ్ళు ఫోర్స్ చేయటంతో మా ఇంట్లోనే ఉన్నారు. ఎవరు ఎటుపోయినా పర్వాలేదు, నానమ్మకు వాళ్ళ మనవడు ఉంటే చాలు. వాడికి ప్రేమగా అన్నీ తినిపించేది. నా బద్ధ శత్రువులు నా కళ్ళ ముందే అలా ఉంటే నేను జీర్ణించుకోలేక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దామని ఇంటి బయట వస్తున్నాను. అప్పుడే బావ వాళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతున్నట్టు యాక్ట్ చేస్తూ పక్క ఊరిలో ఉన్న మామిడి తోటలో నీకేం పనిరా, కాయలు కోసావట, ఇంకోసారి అలా చేశావో మీ నాన్నకు కాదు అమ్మకు చెప్పి చెవులు కత్తిరిస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. వాడికి ఈ విషయం ఎలా తెలిసిందబ్బా అనుకుంటూ మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వచ్చాను. అప్పటి నుండి కొంచెం జాగ్రత్తగా ఉండేదాన్ని. జాతర అయ్యాక అమ్మమ్మ వాళ్ళు సైడ్ చుట్టాలు అందరూ వెళ్ళిపోయారు. బావ వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే ఉన్నారు. అన్ని రోజులు మిస్ అయిన ముచ్చట్లన్నీ తీరిగ్గా కూర్చొని చెప్పుకుంటున్నాం అత్తాకోడలం. ఈరోజు సాయంత్రానికి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ అన్నారు. వాడి ఎగ్జామ్ రిజల్ట్స్కు వాడికంటే ఎక్కువ బాధ నాకు ఉంది. ఎందుకంటే వీడికి ఎలాగూ మంచి మార్క్స్ వస్తాయి, ఇంకొన్ని రోజుల్లో నా రిజల్ట్స్ కూడా వస్తాయి. ఎంత చూసి రాసినా కూడా ముందు వెనుక ఉన్న వాళ్ళని సేమ్ మ్యాటర్ ఉంటే వాళ్ళు మాత్రం మంచి మార్క్స్ ఎలా వేస్తారు? సాయంత్రానికి ఊర్లో ఒక్కొక్కరి రిజల్ట్ మెల్లమెల్లగా తెలుస్తున్నాయి. అందరూ అనుకున్నట్టే బావ మండల్ ఫస్ట్ వచ్చాడు. మా ఇంట్లో మనిషి మండల్ ఫస్ట్ వచ్చాడని ఆనందంగా ఉన్నా నెక్స్ట్ మన ఫ్యూచర్ ఏంటో అని భయంగా ఉంది. మావయ్యకు సెలవులు లేకపోవటంతో సిటీకి వెళ్ళిపోయాడు. అలా రోజుకు మూడు తిట్లు నాలుగు వాతల్లా ప్రశాంతంగా ఉన్న నా జీవితంలోకి ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు ఆ రోజు మా రిజల్ట్ అని చెప్పారు. ఎంత చూసి రాసినా కూడా ఎవరికైనా రిజల్ట్స్ అంటే భయంగానే ఉంటుంది.
అలా మనకు కొంచెం మంచి మార్క్స్ వస్తే చాలు అనుకున్నాను. మా అమ్మ మాత్రం నేను పాస్ అయితే యాభై టెంకాయలు కొడతాను అని మొక్కుకుంది. పాపం మా అమ్మకేం తెలుసు నేను రాసి చూసి రాసి అని రిజల్ట్స్ వచ్చాయని. మనకు బావలా బాగా మార్క్స్ రాకపోయినా పర్లేదు, ఓ మోస్తరు మార్క్స్ వచ్చాయి. ఆ మార్క్స్కే మా అమ్మ అత్తమ్మ ఉబ్బిపోయారు. మా అమ్మ గుడిలో మొక్కు తీర్చుకున్నాక అనిపించింది నాకు, అసలు ఎగ్జామ్లో ఫెయిల్ అయితే అయిపోయని. ఎందుకంటే ఆ కొబ్బరికాయ చిప్పలు ఇంట్లో ఉన్నన్ని రోజులు కొబ్బరి చట్నీ, పల్లీలతో చేసే చట్నీలలో కూడా వేసేది. ఆకలి అవుతుంది ఏమైనా పెట్టమ్మా అంటే కొబ్బరి బెల్లం ఆరోగ్యానికి మంచిది అనేది. మరి మొండికేసి మొత్తుకుంటే వేరే ఏమైనా స్పెషల్ చేస్తుంది అనుకుంటున్నారా? కొబ్బరి లడ్డూయే పెట్టేది. బావ ఇంటర్ కార్పొరేట్ కాలేజ్ జాయిన్ అవ్వటం వలన ఎక్కువ ఇంటికి వచ్చేవాడు కాదు. రెండు సంవత్సరాలలో కలిపి మొత్తం పది రోజులు ఉన్నాడు మా ఇంటి దగ్గర. ఆ టూ ఇయర్స్లో మా ఊరిలో చాలామంది అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయ్యాయి. వాళ్ళ వయసులో నాకంటే త్రీ ఫోర్ ఇయర్స్ పెద్ద అంతే. వాళ్ళ పుట్టింటికి వచ్చినప్పుడు వాళ్ళ భర్తలు వాళ్ళను ఎలా చూసుకునేవాళ్ళు అని చెప్తూ మురిసిపోయేవాళ్ళు. వాళ్ళు చెప్పే మాటలు అన్నీ విన్న నేను నా ఊహలకు రెక్కలు తొడిగి గగనంలో విహరించసాగాను. నేను కూడా నా పెళ్ళి చాలా గ్రాండ్గా చేసుకోవాలని, నన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే భర్త రావాలని ఎన్నెన్నో ఊహించుకునేదాన్ని. ఆ ఊహల ప్రపంచంలోనే నేను టెన్త్ క్లాస్లోకి వచ్చాను. టెన్త్ క్లాస్కి వచ్చాక స్కూల్ ఫస్ట్ డే టీచర్స్ చెప్పే మొదటి పాఠం, ఈ ఇయర్ మీకు చాలా ఇంపార్టెంట్, ఇదే మీ ఫ్యూ మీ ఫ్యూచర్కు పునాది అని. ఇక స్కూల్లో మాలాంటి డల్ కాంటాక్ట్స్కి మీద బాగా కాన్సన్ట్రేషన్ చేస్తారు, ఎక్కడ మేము ఫెయిల్ అవుతామో అని. ఆ ఇయర్ చదువు బిజీలో పడి మేము ఎక్కువ అల్లరి చేయటం కుదరలేదు. ఎగ్జామ్స్ చాలా త్వరగా వచ్చేశాయి. మాకంటే అమ్మా నాన్నకే ఎక్కువ టెన్షన్గా ఉంది, మేము ఎలా రాస్తామో అని. అన్ని ఎగ్జామ్స్ బాగా రాసి స్కూల్లో ఫేర్వెల్ పార్టీ బాగా ఎంజాయ్ చేశాం. ఇక స్కూల్ ఫ్రెండ్స్తో హ్యాపీ డేస్ సినిమాకు వెళ్ళాం. నేను అప్పుడే ఫిక్స్ అయ్యాను, ఇంటర్ అయ్యాక ఇంజనీరింగ్ చదువుదామని. మా ఫ్రెండ్స్ ఎలాగో మా ఊరిలోనే ఉంటారు, జీవితకాలం వాళ్ళని చూస్తూనే ఉంటాము. అందుకే మేము ఎక్కువ ఎవరిని మిస్ అవుతున్నాం అన్న ఫీలింగ్లో లేము. పెళ్ళి అయ్యాక అమ్మాయిలు పుట్టింటికి చుట్టంలా వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతారో, మన స్కూల్ అయిపోయాక మనం అక్కడికి వెళ్తే మనకు అలానే ఉంటుంది. అప్పట్లో ఉన్నంత ఫ్రీడమ్ రైట్స్ స్కూల్ అయిపోయాక ఉండవు. అందుకే స్కూల్ను బాగా మిస్ అయ్యాము. రిజల్ట్ వచ్చేంత వరకు మనం బిందాస్ కదా, హాలిడేస్ ఎంజాయ్ చేస్తూ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు టైంపాస్ చేసి వచ్చాను. బావ వాళ్ళు ఉండే సిటీ మాకు కొంచెం దూరం అవ్వటం వలన ఎప్పుడూ అక్కడికి వెళ్తామని కాదు. అది ఒక సాకు మాత్రమే. అక్కడ బావ ఉంటాడు, అందుకే నాకు ఇష్టం ఉండదు. అలా ఇష్టం లేదని చెప్తే ఎక్కడ అత్తమామ ఫీల్ అవుతారా అని ఇలా చెప్పేదాన్ని. మా ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్తో నెక్స్ట్ ఏ ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలి, ఏం చదవాలి అని చర్చించుకుంటున్నారు. నాకు నా పేరెంట్స్ నా రిజల్ట్ మీద డౌట్ ఉండటంతో ప్రస్తుతానికి ఆ చర్చలను వాయిదా వేశాము. ఆ రోజు మా రిజల్ట్ నేను, సునంద, తులసి ఇంకా మా క్లాస్ ఫ్రెండ్స్ అందరం కలిసి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని మంచి మార్క్స్ కోసం ఎన్నో మొక్కులు మొక్కి కొబ్బరికాయలు కాదండి, పక్కనే ఉన్న వేప చెట్టు కింద కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాము. మా ఇంట్లో వాళ్ళు నేను ఫెయిల్ అయితే పెళ్లి చేస్తానన్నారే మా ఫ్రెండ్స్ ఒక ఆమెమో అంది. ఇంకో ఫ్రెండ్ నేను ఫెయిల్ అయితే మా అమ్మ ఇంటికి పాలేరు చాకలి వాళ్ళను మాన్పించి నాతో చేపిస్తా అంది అని చెప్పి బాధపడింది. సెకండ్ ఆప్షన్ కంటే ఫస్ట్ ఆప్షన్ కొంచెం బెటర్ అనిపించింది నాకు. ఎప్పుడైనా పెళ్లి చేసుకోవాల్సిందే, కాకపోతే కొంచెం ముందు అంతే కదా అని అన్నాను. ఒకటేసారి మా ఫ్రెండ్స్ అందరూ పెళ్లి చేసుకుంటే ఎన్నెన్ని బాధ్యతలు ఉంటాయో చెప్పారు. అప్పటి వరకు మా ఊరిలో ఉన్న అక్కలు రూపాయి బిళ్ళకు ఒక సైడే చెప్పారు. ఇంకో సైడ్ మా ఫ్రెండ్స్ చెప్పి నాకు జ్ఞానోదయం చేశారు. ఇప్పుడు నేను ఫెయిల్ అయితే మా వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళకు నచ్చిన అబ్బాయితో పెళ్లి చేస్తారు. అలా కాకుండా కష్టపడి గ్రాడ్యుయేషన్ చేశామనుకో నాకు నచ్చిన అతన్ని పెళ్లి చేసుకోవచ్చు అని ఆలోచించి ఇంటికి వెళ్లే ముందు కూడా గుడిలో వెళ్ళి గట్టిగా మొక్కుకొని వచ్చాను. రిజల్ట్స్ వచ్చాయి, పాస్ అయ్యాను. మా ఫ్రెండ్స్లో చాలామంది పాస్ అయ్యారు. ఒకటి రెండు మంది ఫెయిల్ అయ్యారు. అందులో ఫస్ట్ ఆప్షన్ అమ్మాయి కూడా ఉంది. అప్పటి వరకు ఇంటర్ ఎక్కడ చదవాలి, ఏ గ్రూప్ తీసుకోవాలి డిసైడ్ అవ్వలేదు కాబట్టి నాన్న ఒకసారి మామయ్య బావతో మాట్లాడి కనుక్కుందాం అన్నాడు. ఎక్కడ మా వాళ్ళు నాకు బైపీసీ సెలెక్ట్ చేస్తారా అని కొంచెం టెన్షన్ పడ్డాను. అసలే మన చదువులు అంతంత మాత్రం, బైపీసీ తీసుకుంటే ఇక పాస్ అయినట్టే. అలానే బైపీసీ తీసుకుంటే ఇంజనీరింగ్ చేయరాదు కదా. నాన్న వాళ్ళతో మాట్లాడి ఎంపీసీ తీసుకోమంటున్నారు, నువ్వేమంటావ్ అన్నాడు. నేను ఓకే అన్నాను. మా ముగ్గురిని సునంద, తులసి ఒకటే ఊరు అవడంతో అందరం క్లోజ్గా ఉంటాము. మామయ్య వాళ్ళు ఉండే సిటీలోనే హాస్టల్లో చేద్దాం అనుకున్నాం. అందుకు మేము ముగ్గురం మా పేరెంట్స్తో కలిసి ఫస్ట్ టైం సిటీ వెళ్ళాము. తెల్లవారుజామున బయలుదేరితే మేము సిటీ వెళ్ళేసరికి తొమ్మిది అయ్యింది. మా ఊరి నుండి సిటీ ఎంతసేపు పట్టిందో బస్టాండ్ నుండి మా అత్తమ్మ ఇంటికి రావటానికి అంతేసేపు పట్టింది. రోడ్డు మీదకు జనాలు వచ్చారా, జనాల్లోకి రోడ్డు వచ్చిందా అర్థం కాలేదు మాకు. ఆ రోజు మేము వస్తున్నామని మామయ్య లీవ్ పెట్టాడు. మన బావ B Tech first year final exam ఉన్నాయని వెళ్ళిపోయాడు. అత్తమ్మ వాళ్ళు ఉండేది అపార్ట్మెంట్. అన్ని అపార్ట్మెంట్స్లా కాకుండా కొంచెం విశాలంగా ఉంది. చిన్నపిల్లలకు ఆడుకోవటానికి, పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవటానికి బాగుంది. ఒక సైడ్ చెట్లు పెంచారు. అత్తమ్మకు ఊరిలో పెరగడం వలన చెట్లు మొక్కలు అంటే ఇష్టం. అందుకే తన వాళ్ళు ఫ్లాట్ ముందు ఇంకా బాల్కనీలో మొక్కలు పెంచుతుంది. అది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్. మేము తిరుగుతూ ఇల్లు మొత్తం చూస్తున్నాం. త్వరగా రెడీ అవ్వండి, కాలేజ్ చూడటానికి వెళ్ళాలి అనడంతో ఫ్రెష్ అయ్యి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి కూర్చున్నాం. మామయ్య క్యాబ్ బుక్ చేశాడు మా కోసం. మామయ్య నాన్న బైక్ మీద వచ్చారు. ఇంటి నుండి కొంచెం దూరంలోనే ఉంది కాలేజ్. మన ఊరి స్కూల్ కాలేజీలో ఉన్నట్టు గ్రీనరీ లేదు, అన్ని బిల్డింగ్సే. ఆ college day scholar cum రె రెసిడెన్షియల్. అన్నీ మాట్లాడి అడ్మిషన్స్ ఫీ పే చేసి ఇంటికి బయలుదేరాము. మేము వెళ్ళేసరికి అత్తమ్మ చికెన్ బిర్యానీ రెడీ చేసి మా కోసం ఎదురు చూస్తూ ఉంది.
ఫ్రెష్ అయ్యి లంచ్ చేసి అందరం హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నాం. అప్పుడే సునంద వాళ్ళ నాన్న అడిగారు, గగన్ ఎక్కడా అని. బావకు ఎగ్జామ్స్ ఉన్నాయని కాలేజ్ కొంచెం దూరం అవ్వటం వలన లేట్ అవుతుందని మావయ్య చెప్పాడు. మామయ్య నాన్నని అడిగాడు నన్ను ఇంటి దగ్గరే ఉంచమని, కాలేజ్ హాస్టల్లో వద్దు అని. నాన్నకు నేను ముందే చెప్పాను మా ఫ్రెండ్స్తో ఉంటాను అని. అందుకే వద్దులే తనకు కూడా అన్నీ అలవాటు అవ్వాలి కదా అన్నాడు. ఇక అందరూ వెళ్ళటానికి రెడీ అయ్యారు. నన్ను కొన్ని రోజులు ఉండటానికి రమ్మని చెప్పటంతో డ్రెస్సెస్ తెచ్చుకున్నాను. ఇష్టం లేదు కానీ ఇక్కడికి వచ్చాక కూడా ఉండను వెళ్తానంటే బాగోదని ఒప్పుకున్నాను. నాన్న వాళ్ళు వెళ్ళాక నాకు చాలా బోర్గా అనిపించింది. అత్తమ్మ నన్ను అపార్ట్మెంట్ గార్డెన్కు తీసుకువచ్చింది. అక్కడ వాళ్లకు పరిచయం చేసింది. ఆ ఆంటీ వాళ్లకు నా ఏజ్ పిల్లలుండటంతో వాళ్ళతో కాసేపు మాట్లాడి ఫ్రెండ్స్ చేసుకున్నాను. కొంచెం చీకటి పడడంతోనే ఇంటికి వెళ్ళాము. టీ తాగి డిన్నర్ ప్రిపరేషన్లో అత్తమ్మకు హెల్ప్ చేస్తున్నాను. ఏ పని రాదు నాకు, ఏదో నాకు చేతనైన సాయం కరివేపాకు కొత్తిమీర లాంటివి గిల్లటం. మామయ్య ఏదో పని ఉందని కంపెనీలకు వెళ్ళొస్తాను, రావటానికి లేట్ అవుతుందని ఫోన్ చేసి చెప్పాడు. కాసేపటికి బావ వచ్చాడు. రోజుటికంటే లేటు వచ్చాడని అత్త అడిగింది. నీకోసం చూసి చూసి మామయ్య వెళ్ళాడని చెప్తుంది. నేను డైనింగ్ హాల్ దగ్గర కూర్చున్నాను. అందుకే బావకు కనిపించలేదు. నేను కూడా వెళ్ళిపోయాను అనుకున్నాడేమో సాంగ్ పాడుకుంటూ విజిలేసుకుంటూ వచ్చాడు. నన్ను చూడగానే షాక్ అయ్యి ఆపేశాడు. బావను చూడక పది నెలలు అయ్యింది. సిటీ నీళ్లు బాగానే పడ్డాయి. తెల్లగా స్టైల్గా ఉన్నాడు. ఎలా ఉన్నావు? మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ అయ్యారు? కాలేజీ ఎలా ఉంది? నీకు ఎంపీసీ ఇష్టమేనా? హాస్టల్లో ఉండగలవా అని చాలా అడిగాడు. ఎప్పుడు నాతో ఏం మాట్లాడని బావ అన్నీ మాట్లాడేసరికి షాక్ అయ్యి ఒక్కొక్క దానికి ఆన్సర్ చెప్పాను. వాడు ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. మార్నింగ్ అన్ని రూమ్స్ చూశాను, ఒక్క బావ రూమ్ తప్ప. బావ ఎవరిని రానివ్వడంట ఆ రూమ్లోకి. అత్త మామ వెళ్తారు. పొరపాటున కూడా అటు వెళ్ళొద్దు అని చెప్పింది అత్తమ్మ. ముగ్గురం కలిసి డిన్నర్ చేశాము. అత్తమ్మ నా కోసం గులాబ్ జామున్ చేసింది. బావను బయటికి పంపించింది. ఐస్ క్రీమ్ తెప్పించింది. నాకు gulab jamun with ice cream ఇష్టం అని. వాడు చిరాకుతోనే తెచ్చాడు. చాలాసేపు ముచ్చట్లు పెట్టుకుంటూ తిన్నాము. నేను అత్త. వాడు మా సోది వినలేక అలసిపోయాను, నిద్రొస్తుంది అని చెప్పి వెళ్ళాడు. కాసేపు మాట్లాడుకొని నేను అత్తమ్మ కూడా పడుకున్నాము. నేను సిటీలో ఉన్నన్ని రోజులు అత్తమ్మతో షాపింగ్కు వెళ్ళేదాన్ని. లేదా మామయ్య అత్తమ్మను సిటీలో కొన్ని ప్లేసెస్ చూడటానికి వెళ్ళేవాళ్ళము. బావకు ల్యాప్టాప్ ఉంది. అందులో అన్ని కొత్త మూవీస్ పెట్టి ఇచ్చేవాడు నాకు అత్తకు. మేము వాడి జోలికి వెళ్లకుండా ఉండాలని. ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత మా ఊరి వాళ్ళు సిటీ వచ్చారని నన్ను వాళ్ళతో రమ్మన్నారు నాన్న. అత్త మామ ఉండమన్నారు. కానీ మళ్ళీ హాస్టల్లో జాయిన్ అయితే ఇంటి దగ్గర ఉండలేం కదా, అందుకే కొన్ని డేస్ ఇంట్లో ఉందామని వెళ్ళిపోయాను. కొన్ని డేస్ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో స్పెండ్ చేసి హాస్టల్కి వెళ్ళటానికి రెడీ అయ్యాము ముగ్గురం. చిన్నపాటి నుండి నేను ఎప్పుడు ఇంటికి దూరంగా లేకపోవటం వలన హాస్టల్ అంటే కొంచెం భయంగానే ఉంది. అక్కడే మామయ్య వాళ్ళు ఉన్నారు. ఇంటికి కూడా దగ్గరే అవటంతో వాళ్ళు వస్తూ ఉంటారు, ఏం భయపడొద్దు అని చెప్పి మా ముగ్గురిని మా పేరెంట్స్ వచ్చి హాస్టల్లో జాయిన్ చేసి వెళ్ళిపోయారు. మేము జాయిన్ అయ్యే రోజు మామయ్యకు డ్యూటీ ఉంది, రాలేదు. అప్పటి వరకు బాగానే ఉన్నాము. మా పేరెంట్స్ వెళ్తున్నప్పుడు మేము కూడా వాళ్ళతో వస్తాము అని ఏడ్చాము. మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళారు. అక్కడ అందరూ మాలాంటి ఏడ్చే పిల్లలే. ఎవరో చిన్నప్పటి నుండి హాస్టల్లో ఉన్న వాళ్ళు మాత్రమే కొంచెం ఫ్రీగా ఉన్నారు. నెక్స్ట్ డే మేము ఫోన్ చేసి ఏడ్చాము, నాన్న అత్తమ్మ మామయ్యను పంపించారు మా దగ్గరికి, వాళ్ళు రావటంతో మమ్మల్ని తీసుకువెళ్ళటానికి వచ్చారు అనుకొని లగేజ్ పట్టుకొని వెళ్ళాము. నేను ఏడవటంతో అత్త నాన్నతో కొంచెం సీరియస్గా మాట్లాడింది. ఇంట్లో ఉంచు పిల్లని అంటే ఇక్కడకు తెచ్చి వేశావు అని అప్పటికి నన్ను తీసుకువెళ్తాను అన్నది. కానీ సునంద తులసి ఇక్కడే ఉంటారు కదా అని ఉంటాంలే ఇక్కడే, మీరు అప్పుడప్పుడు రండి అని చెప్పాము. వారం వారం అత్త వచ్చేది. అత్తతో పాటు బావ లేదా మామ వచ్చేవాళ్ళు. అప్పుడు కూడా ఆ బండోడు ఎందుకే ఓ ఏడుస్తావు, ఇక్కడ నిన్నేం పని చేయమంటలేదుగా, ఏసీలో కూర్చొని చదువుకోమంటున్నారు, కామ్గా చదువుకో, లేదంటే అత్తకు చెప్పి నీ పెళ్లి చేపిస్తా అన్నాడు. అత్తకు మామకు పెద్ద వార్నింగే ఇచ్చాను, వాడిని తీసుకురావద్దు ఇక్కడికి అని. కొన్ని డేస్కు హోమ్ సిక్ హాలిడేస్ ఇచ్చారు. ఇంటికి వెళ్ళాక ఏదో ఒక సాకుతో అక్కడే కాలేజీలో జాయిన్ అవ్వాలి, ఇక్కడికి రావద్దు అన్న పక్కా ప్లాన్తో అన్ని సామాన్లు ప్యాక్ చేసుకున్నాము. మమ్మల్ని తీసుకువెళ్ళటానికి తులసి వాళ్ళ నాన్న వచ్చాడు. మా లగేజ్ చూసి డౌట్ వచ్చి మళ్ళీ వస్తారా హాస్టల్కు అని అడిగాడు. ముగ్గురం ఏకకంఠంతో వస్తాము వస్తాము, ఇవన్నీ ఉతకాల్సిన బట్టలు అని చెప్పి ఇంటికి బయలుదేరాము. మేము ఎన్నో సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చినట్టు మా అమ్మా నాన్నలు మాకు ఇష్టమైనవన్నీ తెచ్చి పెట్టేవాళ్ళు. రోజు ఊరంతా తిరుగుతూ ఉండేవాళ్ళము. రోజులు గడుస్తున్న కొద్దీ మాకు భయంగా బాధగా ఉంది, ఎక్కడ హాస్టల్కు పంపిస్తారు అని. అందరం మా ఇంట్లో చెప్పాము, హాస్టల్కి వెళ్ళము, ఇక్కడే కాలేజీలో జాయిన్ అయి చదువుకుంటాము అని. మా నాన్న వాళ్ళు మిమ్మల్ని బుజ్జగించటానికి ట్రై చేస్తున్నా మా అమ్మలు మాత్రం పూనకం వచ్చిన అమ్మోరులా విరుచుకుపడ్డారు. మా మీద మూడు వందలు నాలుగు వందలు పెట్టి కొనే ప్లాస్టిక్ చైర్ని ఇంట్లో ఐదు ఆరు సంవత్సరాలు వాడుతారు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. అలాంటిది వేలకు వేలు పోసి కొన్న కార్పొరేట్ కాలేజీలో సీట్ ఎలా వదిలేస్తారు? మమ్మల్ని తీసుకువెళ్ళి వదిలిపెట్టారు. మొదట్లో కష్టంగా ఉన్నా మెల్లమెల్లగా అలవాటు పడ్డాము. వారం వారం అత్తవాళ్ళు వచ్చేవాళ్ళు. మాకు అవుటింగ్ ఉంటే మమ్మల్నే ఇంటికి తీసుకొని వెళ్ళేవారు. ఇక్కడ కోడి కూత కంటే ముందే వార్డెన్ కూతకే లేసి రెడీ అయ్యి స్టడీ అవర్స్కి వెళ్ళేవాళ్ళము. అంత త్వరగా లేవటంతో క్లాస్లో నిద్రపోయేవాళ్ళము. అన్ని క్లాసెస్లో ఏదో విన్నాం అనిపించిన సంస్కృతి క్లాస్ మాత్రం మాకు జోల పాడినట్టుగా అనిపించేది. అందరము పడుకునేవాళ్ళము. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు సంస్కృతం క్లాసులో లెసన్ చెప్తున్నారు. ఎప్పట్లాగానే నేను నిద్రపోయాను. కాసేపటికి నన్ను ఎవరో చాక్ పీస్తో కొట్టిన నా నిద్రకు భంగం కలిగించారు. లేపింది ఎవరో కాదు, మా కొత్త సంస్కృతం సార్.